కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఐజేయు పిలుపు మేరకు ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జర్నలిస్టుల సమస్యలను అన్ని పార్టీలు ఎన్నికల మ్యానిఫెస్టోలో చేర్చాలని కోరుతూ ఏపీయూడబ్ల్యూజే తాలూకా అధ్యక్షులు బి శ్రీనివాసులు నాయుడు, ఆంధ్రజ్యోతి పరమేష్, చిన్నాకుల నాగరాజు ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త బుట్టా రేణుకకు జర్నలిస్టుల దేశవ్యాప్త కోరికల దినంను గుర్తు చేసి కోరికల ఆర్జీని అందజేయడం జరిగింది.
ప్రముఖ జర్నలిస్టు, స్వాతంత్ర సమరయోధులు సర్దార్ షహీద్ భగత్ సింగ్ అమరత్వాన్ని స్మరిస్తూ APUWJ Andhra Pradesh Union of Working Journalist Union సభ్యులు అందరూ కలిసి ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త బుట్టా రేణుకకు జర్నలిస్టుల సమస్యలను అన్ని పార్టీల ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చాలని కోరుతూ వినతిపత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్డీవీ నూరా, ఈరన్న రవి, సీనియర్ జర్నలిస్టు ఎల్లయ్య ఆచారి, వీరయ్య, రెహమాన్, సునీల్, వెంకటేష్, నాగభూషణం, బాబురావు, హరి, రంగన్న, అబ్దుల్లా, ఆవుల శ్రీనివాసులు, తిరుమల వెంకటేష్, నైన్టీ నైన్ ఈరన్న, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
వర్ధంతి దినోత్సవాన్ని జర్నలిస్టుల కోరిక దినోత్సవంగా ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేయడం జరిగింది. ఈ రోజు దేశవ్యాప్తంగా జర్నలిస్టుల కోరికలు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆ సందర్భంగా ఇక్కడ ఉన్న జర్నలిస్టులు అందరూ కూడా వారి కోరికలను ఒక రిప్రజెంటేషన్ కింద ఇవ్వడం జరిగింది. ఇది తప్పకుండా నేను మా అధినేత దృష్టికి తీసుకుని వెళ్తాను. మరి వాళ్ళు దీన్ని పరిశీలించి ఏది సాధ్యమవుతుంది, ఏది కుదరదు, వాటన్నిటిని కూడా పరిశీలించి తప్పకుండా స్పందిస్తారని నేను కూడా ఆశిస్తున్నాను. మరి ఈ ఇంకా ఇప్పుడే రిప్రజెంటేషన్ ఇచ్చారు కాబట్టి ఇది I have to go through this అన్ని ఇవన్నీ ఒకసారి చదివితే నాకు కూడా తెలుస్తుంది. బట్ ఈ రిప్రజెంటేషన్ ని మా అధినేతకు తీసుకొని అక్కడ అందించే బాధ్యత నాది కాబట్టి నేను తప్పకుండా ఇది నేను మా పార్టీ లీడర్, స్టేట్ లీడర్.